హాయ్ అండి. వచ్చేసా మళ్ళీ లైవ్లోకి. ఏం చేస్తున్నారు అందరూ? బాగున్నారండి? Good afternoon. Lunch అయిందండి అందరికీ? ఈరోజు స్పెషల్ ఏంటండి మీ డిష్ లంచ్లో? లోకానందరెడ్డి గారు హాయ్ మేడం. హాయ్ అండి. హాయ్ అండి. లంచ్ అయిందండి లోకానందరెడ్డి గారు? Lokananda Reddy, how are you madam? Fine అండి, నేను బాగున్నానండి. ప్లీజ్ లైక్ చేయండి. చూస్తున్న వాళ్ళందరూ లైక్స్ ఇవ్వండి. నో మేడం, ఇంకా రావలేదండి. త్రీ అయింది time. Satish Pavan hi hi చెప్తున్నారు సతీష్ గారు. హాయ్ అండి. How are you అంటున్నారు. నేను బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు సతీష్ గారు? ప్లీజ్ లైక్ చేయండి.
లంచ్ చేశారండి సతీష్ గారు? I am working Dubai. ఓ దుబాయ్లో ఉన్నారా మీరు? లోకానందరెడ్డి గారు ఆఫ్రికా, ఆఫ్రికాలో ఉంటున్నారండి మీరు. ఓ దుబాయ్లోను ఆఫ్రికాలోను కూడా చూస్తున్నారనమాట నా వీడియోస్. చాలా హ్యాపీ అండి. My state Tamil Nadu. Satish గారు మీది తమిళనాడు అండి. ఓకే, దుబాయ్లో కూడా ఫాలో అవుతున్నారనమాట. అయితే thank you అండి. అలాగే లైక్ లైక్ చేయండి వీడియోస్ని, shorts ని, మీరు చూస్తున్నవన్నీ కూడా. లోకానంద్ గారు టైం ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ అయిందండి అక్కడ. డే టైం అండి, నైట్ టైమా? ఆఫ్రికాలో ట్వెల్వ్ థర్టీ అంటండి ఇప్పుడు ప్రజెంట్ టైం అయితే. ఇక్కడ మనకైతే త్రీ అయింది, మధ్యాహ్నం మూడు అయింది. Yes madam. Satish Pavan okay అండి. ప్లీజ్ ఇప్పుడైతే ఎవరు లైక్ చేయలేదు, లైక్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ ఆఫ్రికా, దుబాయ్, వేరే కంట్రీ వాళ్ళు కూడా చూస్తున్నారా? చాలా హ్యాపీ అండి. సతీష్ గారు లంచ్ అయిందండి? ఓ డే టైం అండి. అయితే లంచ్కి ఇంకా టైం ఉంటుంది. ట్వెల్వ్ థర్టీ కదా, ఎక్కువ అందరూ వన్ ఆర్ టూ మధ్యలో చేస్తారు. సతీష్ పవన్ ఆయా మీటింగు. మీరు తింటున్నారండి సతీష్ గారు? కర్రీలో స్పెషల్ ఏం కర్రీ? లంచ్లో స్పెషల్ ఏంటండి కర్రీ? నైస్ మేడం అంటున్నారు లోకానందరెడ్డి గారు. Thank you అండి. లంచ్ అదేనండి, లంచ్లో కర్రీ ఏం curry? Dubai time one thirty. Dubai time తెలుసండి, ఎందుకంటే మా వాళ్ళు కూడా దుబాయ్ వెళ్ళి వచ్చారు. మా ఫాదర్, మా హస్బెండ్, మా మామయ్య గారు, మొత్తం మా రిలేటివ్స్ అందరూ దుబాయ్ని విజిట్ చేసిన వాళ్ళే. ఓకే, ఫిష్ అండ్ రైసా? Okay, Kerala, Tamil Nadu fish and rice very good అండి. Fish curry. Akshaya Manda hi పెద్దమ్మ. హాయ్ అక్షయ, ఈరోజు వచ్చావు లైవ్లోకి. నిన్న పెట్టలేదు, మొన్న అయితే ఎర్లీగా పెట్టేశాను లైవ్.
జనవరి ఫస్టు నైట్ టైం పెట్టాననమాట. పావుతక్కువ ఒంటి గంటకి. Thirty first night. Satish good గారు పా గుడ్ అంటున్నారండి సతీష్ గారు. గుడ్ అండి. My father and mother stay in Dubai. ఓ దుబాయ్లోనే ఉంటున్నారండి. ఓకే ఓకే, నైస్ అండి. లోకానందరెడ్డి గారు కడప అండి మీది. ఓ కడపలో చాలామంది చూస్తున్నారు నా వీడియోస్. మొన్న ఒక ఆయన కూడా రమేష్ బ్లైండ్ అని, ఆయన కూడా ఆయనది కడపేనంటండి. ఆయన Ramesh blind life style YouTube channel. Satish Pavan గారు I'm hydraulic mechanic. Good work అండి. లెవెన్ ఇయర్స్, లెవెన్ ఇయర్స్ నుంచి ఉంటున్నారా? మా డాడీ అయితే ట్వంటీ ఇయర్స్ ఉన్నారండి దుబాయ్లో. మా హస్బెండ్ వన్ అండ్ హాఫ్ ఇయరే ఉన్నారు. అక్షయ లంచ్ అయిందమ్మా? అయిందా? ఏంటి రోజు లంచ్లో curry? Durgasri Durga S D hi అంటున్నారు. Hi Durga, how are you? You your హస్మా your husband what job అండి? మా ఆయన గారు ఫైనాన్స్ చేస్తారండి. మా హస్బెండ్ ఫైనాన్స్ అండ్ వ్యవసాయం రెండు. ఆఫ్రికా మేడం జాబ్. లోకానందరి గారు జాబ్ చేస్తున్నారండి మీరు. Your husband need visa. Visa ఉందండి. వీసా కావాలని అడుగుతున్నారా? వద్దండి, ఆయనకి ఇప్పుడు దుబాయ్ వచ్చే అంత ఇది లేదండి, చేయరు, ఇప్పుడు ఇక్కడే ఉంటారనమాట. చూడు my father construction engineer. Okay అండి. అక్షయ మటన్ కైమా కర్రీనా అక్షయ మీది? ఓ నేను తిన్నాం కానీ బాగుంటుంది curry. Satish Pavan work in Dubai అండి. దుబాయ్ వర్క్ అని చెప్పారు కదా మీరు. మా వారికి వన్ అండ్ హాఫ్ ఇయర్కి దుబాయ్ బోరు కొట్టేసింది, వచ్చేసారు. ఇక మళ్ళీ అస్సలు వెళ్ళరనమాట. వెళ్తానన్నా నేను కూడా పంపించలేండి. లోకానందరెడ్డి గారు ఎస్ మేడం అంటున్నారు. Okay okay, please likes ఇవ్వండి. చూస్తున్న వాళ్ళు ఎక్కువ మంది చూస్తున్నారు, లైక్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. సతీష్ పవన్ ఓకే అండి, thank you అండి.
అక్షయ బృందా ఏం చేస్తుంది? నిద్రపోతుందా? Very nice madam. Thank you అండి. అక్షయ మండ పడుకుంది. ఆ! ఆ! Okay. Okay. Your name? నా నేమ్ బాలాయేనండి. ఛానల్ నేము నా నేము ఒకటే. అందరూ లైక్స్ ఇచ్చానంటారు. అక్కడ ఉన్నవి రెండు లైక్సే ఉన్నాయి. ఓకే అండి. ఇక ఎండ్ చేసేస్తున్నాను. నాకు కూడా ఇంట్లో కొంచెం పనుంది. Okay. Bye bye. Please live చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. అలాగే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ అయితే ఇప్పుడే చేసుకోండి. బాయ్.